Praise be to Jesus. Good morning. Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము సామెతల గ్రంథము 12వ అధ్యాయము మొదటి వచనము. శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించును, గద్దింపును అసహించుకున్నవాడు పశుప్రాయుడు. ఇంగ్లీష్లో ఇలాగ రాయబడి ఉంది, Whoever loves instruction loves knowledge, but he who hates correction is stupid. Wow. మళ్ళీ ఒకసారి చూద్దాం. ఇంకొక వర్షన్లో ఇలాగ రాయబడి ఉంది, Anyone who loves knowledge wants to be told when he is wrong. It is stupid to hate being corrected. శిక్షను ప్రేమించేవాడు జ్ఞానమును ప్రేమించును. ఈ మాట ఏమని చెబుతుందంటే, anyone who loves instruction, whosoever loves instruction, instruction when you are wrong, when you are wrong. మనం ఎప్పుడైతే ఒక తప్పు చేస్తామో, రాంగ్, it's not sin, అది సిన్ గురించి పాపం గురించి మాట్లాడట్లేదు. మనం ఏదైనా పని చేసినప్పుడు కానీ, మనం ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు కానీ, లేదా మన స్కూల్లో కాలేజ్లో చిన్నప్పుడు మనం స్కూల్లో చదువుతున్నప్పుడు మనం లెర్నింగ్ నేర్చుకుంటున్న అంశాలలో ఏదైనా తప్పు జరిగితే టీచర్ చేసే ఫస్ట్ మొదటి పని ఏంటంటే ఇన్స్ట్రక్షన్ ఇస్తుంది. ఎందుకంటే మనం చేసేది తప్పు అని. ఇన్స్ట్రక్షన్ ఏ రూపంలో వస్తాయంటే నాలెడ్జ్ రూపంలో వస్తాయి. జ్ఞానమును ప్రేమించువాడు శిక్షను ప్రేమిస్తాడు. వా, శిక్ష అనంటే ఒక్కోసారి మేడం బెత్తంతో కొడతాది, అది కరెక్షన్, మనం రాంగ్ చేస్తున్నామని. మన పేరెంట్స్ మనల్ని తిడతారు, కొడతారు ఏదన్నా తప్పు చేస్తే. దాని అర్థం ఏంటంటే మనం చెడిపోకూడదు, బాగుపడాలి అని. అలాగే దేవుడు కూడా మనకి ఆపద సమయంలో ఉన్నప్పుడు, కష్టంలో ఉన్నప్పుడు, ఇబ్బందులు ఉన్నప్పుడు దేవుడు ఏ రూపంలో మాట్లాడతాడు అని అంటే నీకు జ్ఞానమును, నాలెడ్జ్ని, ఇన్స్ట్రక్షన్ ఇస్తాడు. మనం చేస్తున్నది తప్పు అని మన ఇన్నర్ కాన్షియస్కి తెలుస్తుంది. మనకి తెలుస్తుంది మన ఫీలింగ్లో మనం తప్పు చేస్తున్నామని. ఆ రాంగ్ని కరెక్ట్ చేయడానికి దేవుడు వాడిన మెటీరియల్ ఏదన్నా ఉందంటే ఇన్స్ట్రక్షన్. ఆ ఇన్స్ట్రక్షన్ ఇచ్చినప్పుడు నాలెడ్జ్ని లవ్ చేస్తావు. ఎప్పుడైతే నాలెడ్జ్ లవ్ చేస్తావో ఆటోమేటిక్గా కరెక్షన్స్ అనేవి తగ్గుతాయి.
అండ్ జీవితంలో బాగుపడడానికి అదొక సూచన. కానీ రెండవ మాట ఏమని రాసిందంటే, ఒకవేళ ఎవరైనా గద్దిస్తే ఆ గద్దింపుని నీవు అసహించుకుంటే నీవు పశుప్రాయుడివి అని రాశారు. ఈ వర్షన్లో ఏమని రాశారంటే, it is stupid to hate being corrected. అనగా స్టూపిడిటీ అనగా ఎప్పుడైతే మనకి ఎవరైనా మంచి చెప్పి బాగుపడని చెప్తే మనం దాన్ని స్టూపిడ్గా, స్టూపిడిటీ అంటారు దాన్ని. అనగా దాన్ని ఎప్పుడైతే మనం వ్యతిరేకిస్తామో, ఆ గద్దింపుని అసహించుకుంటామో, హేట్ చేస్తామో, అప్పుడే మనము జీవితంలో ఓడిపోయినట్టు. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుడు నీతో మాట్లాడే మాట ఏంటంటే, anyone who loves you gives you knowledge in form of instruction. ఎవరైనా ఒక ఇన్స్ట్రక్షన్ ఇచ్చి నిన్ను గద్దించి, నిన్ను హెచ్చరించి, నీకు ఎప్పుడైనా ఒక సొల్యూషన్ ప్రొవైడ్ చేస్తే దాని జ్ఞానంతో యాక్సెప్ట్ చేయి. ఇమీడియట్గా వాళ్ళని హేట్ చేయక, అది స్టూపిడిటీ, అది నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. లోబడి ఉండడము, నేర్చుకోవడము జ్ఞానమునకు సంబంధించిన విషయం. ఉదయకాల సమయంలో యాకోబు పత్రికలా రాయబడి ఉంది, ఎవరికైనా జ్ఞానం కొదువుగా ఉంటే దేవుణ్ణి అడగవలెనని. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు జ్ఞానం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. నీకు కలిగిన ఈ కొంచెం జ్ఞానంతో ఈ ఇన్స్ట్రక్షన్ని follow. Ask Jesus, Lord Jesus, I need wisdom, knowledge. అప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చే గుడ్ పీపుల్ నీ చుట్టూ ఉంటారు. అప్పుడు నీవు నీ కుటుంబం బాగుపడి సమృద్ధిగా ఉంటారు, అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటారు. అటు కృప దేవుడు మీకు మీ కుటుంబాలకి అనుగ్రహించును గాక. ఆమేన్. Thank you.